తెలుగు టీవీ సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే బుల్లితెరపై చాలా సీరియల్స్ అయితే టెలికాస్ట్ అవుతున్నాయి. ఇక ఈ సీరియల్స్ కూడా మంచి కథాంశాలతో ముందుకైతే దూసుకెళ్తున్నాయి. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఇక ఈ సీరియల్ని కూడా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు చాలా బాగా ఆదరించారు. దానికి కారణం సీరియల్లో నటిస్తున్న నటీనటులందరూ తమ అందంతో అలాగే చక్కని అభినయంతో ఈ సీరియల్ని రూపొందించడమే. అయితే ఈ సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటిస్తున్నాడు నటుడు రిషి. రిషి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలనైతే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రిషి పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. ప్రస్తుతం రిషి సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. అయితే చిన్నప్పటి నుంచి నటనంటే ఇంట్రెస్ట్ ఉండడంతో కొన్ని యాడ్స్లో నటించాడు. అంతేకాకుండా చిన్న చిన్న సినిమాల్లో కూడా చైల్డ్ ఆర్టిస్ట్ పాత్రలో నటించారు. ఇక ఆ తర్వాత ఆరుష్కి బుల్లితెరపై నటించే అవకాశం వచ్చింది. అలా చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకి పరిచయం అయ్యాడు ఆరుష్. ఇక ఈ సీరియల్ తర్వాత ప్రస్తుతం మనసంతా నువ్వే సీరియల్తో పాటు మామగారు సీరియల్లో కూడా నటిస్తూ రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నాడు. ఇక మనసంతా నువ్వే సీరియల్లో రిషి పాత్రకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఇక ఆరుష్ రియల్ లైఫ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. ఒక పక్క చదువుకుంటూనే మరో పక్క షూటింగ్లను కూడా బాగా మేనేజ్ చేస్తున్నాడు ఆరుష్. మరి ఈ సీరియల్లో రిషి పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.